హలో అండి, hi, welcome back to our channel. ఈరోజు సింపుల్గా మనము పప్పు నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఈజీగా నైట్ అన్నం మిగిలితే వాటితో ఇలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీలను తయారు చేసుకుందామండి. నైట్ అన్నం మిగిలితే ఎక్కువగా మనం పులిహోర, ఫ్రైడ్ రైస్ ఇలాంటివి కలుపుకుంటూ ఉంటాము. అయితే ఇప్పుడు వెదర్ కూడా చల్లగా ఉంది, పిల్లలు మార్నింగ్ మార్నింగే నైట్ అన్నం తినరు కాబట్టి మనకి ఒక కప్పు అన్నం మిగిలిందనుకో ఫ్యామిలీ మొత్తం చక్కగా ఇలా ఇడ్లీలు చేసుకొని తినేయచ్చండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు అన్నంతో చేశారని కూడా ఎవరు గుర్తుపట్టరు. అలాగని ఇవి ఎంత సాఫ్ట్గా ఉంటాయంటే అంత సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇడ్లీలు ఎలా తయారు చేయాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను ఒక కప్పు నైట్ అన్నాన్ని తీసుకున్నానండి, మిగిలిపోయిన రైస్. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుంటూ ఒకేసారి వాటర్ అనేది వేసేయకుండా కొన్ని కొన్ని వేసుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ మనము మినపప్పుని ఏ విధంగా అయితే స్మూత్గా మిక్సీ పడతామో అలా చాలా స్మూత్గా పట్టండి. మనం ఎంత మెత్తగా ఈ అన్నాన్ని మిక్సీ పడతామో ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. కాబట్టి వాటర్ అనేది ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నాన్ని మిక్సీ పట్టి ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు ఒకే కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. రైస్ ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు ఉప్మా రవ్వ వేస్తున్నానండి, బొంబాయి రవ్వ. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు వేస్తున్నాను. కొంచెం పుల్లగా ఉన్నది వేసుకోండి, బాగుంటుంది. లేదంటే ఫ్రెష్దైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి మూడు వేసాక టేస్ట్కి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా కలపండి. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ మీరు పెరుగుని మజ్జిగలాగా చేసుకొని డైరెక్ట్గా కలిపేసుకోవచ్చు, మజ్జిగున్నా పర్వాలేదు. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా చక్కగా కలిపేసుకోండి. మనకి ఉప్మా రవ్వ అనేది వాటరు ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుందండి, కాబట్టి చూసుకుంటూ వేసుకుంటూ కలపండి చక్కగా. మనకి ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అలా కలపండి. బాగా పలచగా కాదు, అలాగని బాగా తిక్కుగా కాకుండా. చూసారా ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వండి. అప్పుడు మనకి ఉప్మా రవ్వ అనేది మెత్తబడి చక్కగా ఇడ్లీ అనేది పువ్వులాగా పొంగుతుందనమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే చూసారా ఎంత స్మూత్గా అయిపోయిందో. ఇప్పుడు దీంట్లో నేను కొంచెం మనకి వంట సోడా ఉంటుంది కదా, అది వేస్తున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. మరొకసారి ఈ పిండిని సోడా వేసాం కదా, అది కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ఒకవేళ మీరు వేయకపోయినా సరే పిండి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఇడ్లీ గిన్నె తీసుకొని దానికి ఆయిల్ రాసుకొని సేమ్ మనం ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోండి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఈజీగా కుక్ అయిపోతాయి. టెన్ మినిట్స్ చాలు. మంచిగా మనం ఇడ్లీలాగా వేసేసుకోండి.
మీలో ఎవరైనా ఈ ఇడ్లీ ఇదివరకు చేసి ఉంటే కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. డెఫినెట్గా అందరికీ నచ్చుతుందండి. అలాగే మనకి ఈజీగా కూడా అయిపోతుంది స్కూల్ టైమింగ్స్లో. చూడండి, ఇలా పెట్టేసుకొని మనం ఇడ్లీ గిన్నెలో అడ్జస్ట్ చేసుకొని దీన్ని మనం పది నిమిషాలు ఉడకబెట్టుకున్నాం అనుకోండి, మనకి చాలా సాఫ్ట్గా ఉండే ఇడ్లీ అనేది రెడీ అయిపోతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. చూడడమే కాకుండా ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దండి. అలాగే మీ అమూల్యమైన కామెంట్ని కూడా తెలపండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా వీడియో నచ్చితే లైక్ చేసేయండి. చూసారా, పది నిమిషాల తర్వాత ఇలా ఇడ్లీని సర్వ్ చేసుకోండి. ఇంకా ఇష్టమున్న వాళ్ళు, పిల్లలకి పెట్టే వాళ్ళైతే చక్కగా పైన నెయ్యి అప్లై చేసేసి పల్లి చట్నీ కానీ అల్లం చట్నీ కానీ మీకు ఏది నచ్చితే ఆ చట్నీ తీసుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒట్టిగా తిన్నా కూడా ఇవి కమ్మగా ఉంటాయి. రైస్ కదండి, సాల్ట్ వేసి చాలా నెయ్యి రాసి ఉంటుంది కాబట్టి చాలా కమ్మగా ఉంటాయండి. నేనైతే అల్లం పచ్చడితో సర్వ్ చేశాను అనమాట. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇలా రెండు వేలతో తింపితే వెళ్ళిపోతాయి అన్నమాట. అంత సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. Thank you.